హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా బాగుంది కదూ, పార్వతీశం పెళ్లి విషయాల గురించి. అయితే ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? ఈ పరిస్థితుల్లో మన వివాహము, వివాహానంతర జీవితము సాధ్యమేనా అనే విషయం మనం ముందు తేల్చుకోవాలి. అది సాధ్యం కానప్పుడు మన ఉద్రేకమును వదులుకొని మన ప్రయాణము మరో దారిన పట్టించి నిన్ను విడిచి నా దారిన నేను పోతే జరగబోయేదేమిటో కూడా ఆలోచించుకోవాలి అన్నాను. వెంటనే ఆ అమ్మాయి నా మాటకడ్డొచ్చి, శామ్, నేను అనుకున్నంత భయపడినంత జరిగింది. ఎందుచేతనో నీవీ రోజున ఈ ప్రశంస చేస్తావనే ఆలోచన నాకు తోచింది. దానితో ఈ కొలది రోజుల ఆనందానుభూతి ఎక్కడకు దారితీస్తుందోనని నేను పునర్విమర్శ చేసుకోవలసి వచ్చింది. నీకు తోచిన ఆలోచనే నాకు తోచింది. కానీ ఆ ఆలోచన తలకు తట్టగానే హడలిపోయాను. కొలది రోజుల అనుభవంతోనే నీవు నా హృదయంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నావు. హృదయంలోనే కాక నా అంతటా నీవే నిండి ఉన్నావు. మరి క్రిందటిసారి నిన్ను విడిచి వెళ్ళినప్పటి నుంచి అనుక్షణము నా ఒళ్ళు పులకాంకితమవుతూనే ఉంది. నీ చేతులు నా ఒళ్ళంతా గిలిగింతలు పెడుతున్నట్టే ఉంది. నీ మధురవాక్కు నా చెవుల్లో గానం చేస్తూనే ఉన్నది. నీ పెదవులు నా పెదవులను పీల్చి పిప్పి చేస్తూనే ఉన్నాయి. నీ వేడి నిట్టూర్పులు నా నిట్టూర్పులతో కలిసి నన్ను పరవశం చేస్తూనే ఉన్నాయి. నీవెంత దూరంలో ఉన్నా ఇంకేమీ చెప్పను శామ్. ఇవన్నీ ఎలా మరువగలను శామ్? మరచి మనగలనా శామ్? ఏమిటి మనకు గత్యంతరం? ఎలాగు మనం విడిపోగలం? నీ మాట నేను చెప్పలేను. కానీ నేను మటుకు అలా ఉండలేనేమో అనుకుంటున్నాను. పోనీ నీవున్నన్నాళ్ళు అప్పుడప్పుడు నిన్ను కలుసుకుందామన్నా మన ప్రణయ పర్యవసానం చూడకుండా ఉండలేను శామ్. నీవు మగవాడవు, పసివాడవైనా ధైర్యశాలివే. నేనిదివరకెన్నడూ ఈ దేశంలో ఉండి కూడా ఇంతమంది మగవాళ్లతో తిరుగుతూ కూడా ఏ ఒక్క రోజున కూడా ఇటువంటి అనుభవము పొందలేదంటే నీవు నమ్మాలి శామ్. నాకేమిటి దిక్కు? నేనేం కావాలి? నాకు మతిపోతుంది శామ్. నీకు దూరమై బ్రతకనూ లేను. భగవంతుడా, ఏమిటి నా గతి అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ నన్ను కౌగిలించుకొని ఏడుస్తూనే నన్ను ముద్దు పెట్టుకొని ఎక్కిళ్లతో నా మెడను కౌగిలించుకొని ఉండిపోయింది. నేనెలా సముదాయించాలో ఓదార్చాలో నాకు తోచలేదు. నేనామెను గట్టిగా పొదివి పట్టుకొని చెక్కిళ్ళకి చెక్కిళ్ళు చేర్చి చలనం లేకుండా ఊపిరి కూడా విడవకుండా ఎంతోసేపు అలాగే కూర్చొని పోయాను. కొంతసేపటికి ఆ అమ్మాయికి ఎక్కిళ్ళు తగ్గాయి. అశ్రుధారలు కట్టుబడ్డాయి. ఎంతో అలసట వచ్చినట్టు ఒళ్ళంతా పట్టు విడిచినట్టు ముద్దలా నా పక్క నుంచి నా ఒడిలోకి జారిపోయింది. నేను నెమ్మదిగా నా జేబు రుమాలుతో ఆమె కన్నీరు తుడిచి తల చెక్కిళ్ళు నిమిరి, కళ్ళు ముద్దాడి కొన్ని క్షణాలు గడపగా ఆమె నెమ్మదిగా లేచి కూర్చున్నది. లేచి శ్యామ్, మనం ఇంటికి వెళ్ళిపోదాం. నేనిక్కడ కూర్చోలేను. ఈ సామీప్యం సహించలేను. నీ స్పర్శ నాకు దుర్భరంగా వుంది. ఈనాటికిలా విడిపోదాం. మళ్ళీ మనం కలుసుకుని ఈ ఉద్రేకం చల్లార్చుకుని తుది నిర్ణయమేదో తేల్చుకుందాము. ఇంకొక్క క్షణముకూడా ఇక్కడ వుండలేను. నీవు నాతో కూడా రావద్దు అని చెంగున లేచి నా మాట వినకుండానే, నేనడుగు ముందుకు వేయకుండానే ఒక్క పరుగున వెళ్ళిపోయింది. నేను నిశ్చేష్టుడిలా శిలాప్రతిమలా ఆమె వెళ్ళిన దిక్కే చూస్తూ ఎంతసేపో అలా నిలబడిపోయాను. నా పక్కన వెడుతున్న వాళ్ళు కొందరు నన్నెగాదిగా చూసి ఎవడీ వెర్రివాడు అనుకుంటూ చక్కాపోయారు. కొంతసేపటికి తెలివి తెచ్చుకుని బయటకు రాబోతున్న కన్నీటిని నాపుకుని నెమ్మదిగా ఇంటివైపు సాగాను. మాకు పరీక్షలు చాలా దగ్గరకు వచ్చాయి. అహర్నిశలు చాలా కష్టపడి చదువుతూనే ఉన్నాను. తప్పక కృతార్థుడనవుతాననే ధైర్యం ఉన్నా ఒక పక్క చాలా బెదురుగా కూడా ఉంటూనే ఉన్నది. భగవంతుడి మీద భారం వేసి నా ప్రయత్నలోపం లేకుండా చదువుకుంటుండగా హఠాత్తుగా ఒకరోజున నా స్నేహితురాలి దగ్గరనుండి ఒకసారి ఎలాగైనా వీలు చేసుకుని ఆ సాయంకాలం కలుసుకోమని ఎంతో దీనంగా బ్రతిమిలాడుతూ ఉత్తరం వచ్చింది. ఇదేమిరా భగవంతుడా! పిడుగులా ఇప్పుడీ ఉత్తరమేమిటి? వెళ్ళడమా? వెళ్ళకపోవడమా? వెళితే మళ్ళీ ఆమె సామీప్యంలో, ఆమె చూపులో పడి మైమరచి నా చదువు వెనకబడిపోతుందేమో! వెళ్ళకపోతే ఆ అమ్మాయి ఇక్కడికే వస్తే నేను ఏం చేయగలను? ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా ఏమీ చేయడానికి తోచక ఆ రోజంతా వికలమైన మనస్సుతో ఏమీ చదవలేక సాయంకాలము వెళ్ళి ఆమెను కలుసుకున్నాను. ఎంత సంతోషించిందో ఎలా చెప్పగలను? ఆ సంతోషం వెనక విషాదరేఖలు కూడా అలుముకొని అస్పష్టముగా కనపడుతూనే ఉన్నాయి. దగ్గర హోటల్లో కొంచెం టీ తీసుకుని మేము మామూలుగా వెళ్ళే చోటుకు వెళ్ళి కూర్చున్నాం. ఆమె నాకు బాగా దగ్గరగా కూర్చుని నా మెడల చుట్టూ చేతులు వేసి నా చెక్కిలి చేర్చి ఎంతసేపో మౌనంగా కూర్చున్నది. కొంతసేపటికి కాని ఆమె కన్నీరు ధార పడుతున్న సంగతి నేను గమనించలేదు. అప్పటికి తేరుకుని ఉలిక్కిపడి ఆమె ముఖం నాకెదురుగా తిప్పుకొని కన్నీరు తుడిచి తడి కన్నులను ముద్దాడి ఏమిటీ బలహీనత? నీవిలా బాధపడితే నేను చూచి ఎలా ఊరుకోగలను? నాకా పరీక్షలు చాలా దగ్గరకు వచ్చినాయి. నేనీ దేశం వచ్చి మా వాళ్లకు దూరమై ఇంత వ్యయప్రయాసలకోర్చి ఇప్పుడే చదువు ముగించుకోకపోతే మా వాళ్ళేమంటారు? వాళ్ళ మాటటుంచి నేనేమయిపోతాను? ఇక్కడ నన్ను చూసేవారెవరు? నాకు తిండి పెట్టేవారెవరు? ఇక నా ప్రేమను పురస్కరించుకుని నీ చెంతనే వుండి నీ సంపాదనలోనే నేను కూడా బ్రతకడం భావ్యమేనంటావా? ఈ వేడి తగ్గిన తరువాత నన్ను భరించడం దుస్సహంకాక మానుతుందా? నీ మీదను ఇష్టంలేక నిన్ను వదిలించుకుందామనే ఉద్దేశంతో ఇవన్నీ చెబుతున్నాను అనుకోకు. నీ బాధ తెలుసు. నా బాధ అంతకెన్ని రెట్లో నీకు తెలియదు. ఈ సందర్భంలో నాకెన్ని సమస్యలు ఉత్పన్నమై నన్ను వేధిస్తున్నాయో నీవూహించను కూడా లేవు. ఇదంతా స్వప్నవత్తుగా. నిన్ను మరిచిపోమని నేననను. నేను మరిచిపోతాననీ చెప్పను. కాని జీవితంలో కొన్ని సత్యాలను ఎంత బాధాకరంగా వున్నా ఎదుర్కోక తప్పదు. ముది వయస్సులో అనవలసిన మాటలు ఈనాడు అంటున్నానని ఊరికే మాటవరసకంటున్నానని అనుకోవద్దు. అందుచేతను నా పరీక్షలయ్యేవరకూ మనం ఎడంగా వుంటే ఉభయులకూ శ్రేయస్కరం అనుకుంటున్నాను. నేనెలాగో బలవంతాన నా చదువుమీద మనస్సు నిలుపుకుంటాను. నీవు కూడా నీ పని ధోరణిలో నిమగ్నురాలివై నా సంగతి మరిచిపోవడానికి ప్రయత్నించు. ఇంతకంటే నేనేమీ చెప్పలేను. ఈ బాధాకరమైన వియోగం ఎంత కఠినమైనా మనకు తప్పదని చెప్పవలసి వస్తున్నందుకు విచారిస్తున్నాను అన్నానెంతో గంభీరంగా. ఆ అమ్మాయి నా చేతుల్లోనే ఇమిడి ఊపిరికూడా తీసుకోకుండానే చెప్పిందంతా విని మళ్ళీ ఒక్కసారి వెక్కి వెక్కి ఏడ్చి నన్నొకసారి ముద్దు పెట్టుకుని గుడ్ బై శామ్ అని వెనుతిరిగి చూడకుండా చక్కా పోయింది. నేనెంతసేపో చలనం లేక అనిమిష నేత్రాలతో ఆమె వెళ్ళినవైపే చూస్తూ కూర్చున్నాను. కొంతసేపటి వరకూ నా కళ్ళు కూడా అశ్రువులు వర్షిస్తున్న సంగతి తెలుసుకోలేకపోయాను. ఆ తెలివి కలగ్గానే కళ్ళు తుడుచుకుని ఏమిటీ వెర్రి అనుకుని తిన్నగా ఇంటికి చక్కా పోయాను. ఆ రాత్రి నాకు చదువు ఏమీ సాగలేదు. మరునాడు గతాన్ని తలుచుకోకుండా చదువుమీదనే, కొంత ఇబ్బందిగా వున్నా మనసు కేంద్రీకరించి చదవసాగాను. మధ్య మధ్య ఒకటి రెండుసార్లు ఆ అమ్మాయి ఉత్తరమూ, పత్తరమూ లేకుండా తిన్నగా నా గదిలోకి వచ్చి పది పదిహేను నిమిషాలు కూర్చుని మరో ప్రశంస ఏమీ లేకుండా నన్ను మన్నించు శామ్! ఒక్కసారి కంటితోనైనా నిన్ను చూసి వెళదామని వచ్చాను అంటూ నేనివ్వబోయిన టీ కూడా తీసుకోకుండా వెళ్ళిపోతూ వచ్చింది. నేనేమీ అనలేకపోయాను.